రాష్ట్ర వ్యాప్తంగా గత 3 రోజులుగా నిరంతరంగా కురుస్తున్న భారీ వర్షాలకు కొత్తకోట పట్టణ కేంద్రంలోని 15వ వార్డులోని రజియా బేగం మట్టి మిద్దె కుప్పకూలడం జరిగింది. ఇక సంఘటనలోని ఎలాంటి ప్రాణాపాయం అయితే జరగలేదని బాధితులు తెలిపారు. సంఘటన స్థలానికి వార్డు కౌన్సిలర్ ఖాజా మైనుద్దీన్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీడీ కార్మికురాలైన రజియా బేగం కుటుంబానికి ప్రభుత్వం సహాయం చేసి ఆదుకోవాలని కోరారు.
చేసుకుని కొద్దిగా సేఫ్ ఉండండి. ఏది ఇబ్బంది అవుతుంది అంటే ఏదైనా స్కూల్స్ ఏమన్నా దగ్గర కూడా మేము షిఫ్ట్ చేస్తాం.
లేదు మేడం, ఈడ బాబు ఇచ్చిండు ఇల్లు ఖాళీ ఉంటే ఈడ ఉంది.
ఇక్కడ గేర్లకు దొరికింది మేడం.
ఎవరికైనా ఇబ్బంది కాలేదు కదా?
పైనుంచే చూడాలి.
ఏం లేదు మేడం, వెళ్ళినాం బయటికి.
దెబ్బలు ఏం తగలలేదు కదా?
సామానే ఉండే, సామాన్ మీదనే పడిపోయింది. వాహాదిద్రా ములానా క్యా?
సార్ వచ్చిండు.
వార్డ్ ఆఫీసర్ మేడం ఇక్కడికి.
పిలిస్తే ఆయన వచ్చానా? అదే.
భర్త పేరు?
ఈ వార్డ్ నెంబరా మేడం?
వార్డ్ ఆఫీసర్
వచ్చిండే.
వచ్చిండే.
అమ్మ, భర్త పేరు?
ये जरा बच्चा आ रही है, वो घर का आने का भी उनके नाम पर बोलेगा सा है वो पेपर में वो में दिया तो अब तक।
అబ్దుల్ రౌఫ్ అంటే అట్లా లేదు మేడం, జహీరాబీదే ఇల్లు, అమ్మతోన ఉంది. ఆయమ్మ పిల్లగాని చనిపోయినందుకు అట్లా.
భర్త పేరు అమ్మ?
అబ్దుల్ రౌఫ్.
మేడంతోటి కూడా తీసుకో వాయిస్ వచ్చి చెక్ చేసినట్టు.
ఎక్స్ మొత్తం దాని పేరునే వస్తుంది.
అబ్దుల్
వహాబ్, వహాబ్ డబ్ల్యూ.
వహాబ్. 8-77. ఎన్ని గంటలకు అయింది?
పేరు ఖాజా మైనుద్దీన్, 15వ వార్డు కౌన్సిలర్. కొత్తకోట మున్సిపాలిటీ కేంద్రంలో 15 వార్డులు ఉంటాయి. అందులో 15వ వార్డు పరిధిలో నా వార్డు ఉంటుంది. ఈ వార్డు 15వ వార్డులో పాత వార్డు. ఇందులో బీడీ కార్మికులు, నిరుపేద కుటుంబానికి చెందిన వాళ్ళు పాత ఏరియాకు చెందిన ఈ వార్డులో నివసిస్తూ ఉంటారు. ఈ వార్డులో కౌన్సిలర్గా ఎంపికై 4.5 6 నెలల సమయం నాకు మిగిలి ఉంది. అయితే మా బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను గెలవడం జరిగింది. కేసీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరము వాతావరణ శాఖ హెచ్చరించిన మరుసటి రోజే అధికారులను అప్రమత్తం చేసి, ఎమ్మెల్యేలను అప్రమత్తం చేసి వాళ్ళ ద్వారా మాకు సమాచారం అందించి వార్డులో తిప్పేవారు. ఏదైతే పాత వార్డులు ఉంటాయో, పాత ఇండ్లు ఉంటాయో ఆ ఇంటి యజమానులకు పోయి మీరు ఇంటిని ఖాళీ చేయండి, లేకపోతే మేము ప్రభుత్వ పరంగా ఆశ్రయం కల్పిస్తాం, మీరు రెంట్ కన్నా ఉండండి, లేకపోతే మీకు రెంట్ ఇవ్వలేని స్థితిలో వేరే దగ్గర ఉంటామంటే మేము ఆశ్రయం కల్పిస్తామని చెప్పేవారు. ఈ ప్రభుత్వం నిద్రావస్థలో ఉంది. ఇప్పుడు వాతావరణ శాఖ వారం రోజుల ముందే హెచ్చరించడం జరిగింది. వర్షాలు వస్తున్నాయి, ప్రజలను అప్రమత్తం చేయండి అని చెప్పినా కూడా ఎవరు కూడా పట్టించుకోవడం. ఈరోజు ఉదయం 8 గంటలకు వీళ్ళ ఇల్లు పడిపోయింది. పడిపోయిన ఎంబడే నేను స్కూల్కు వెళ్తుంటే వాళ్ళ పిల్లగాడు వచ్చి నాకు చూపించడం జరిగింది. చూపించిన ఎంబడే ఎంఆర్ఓ గారికి ఫోన్ చేస్తే ఎంఆర్ఓ గారు 5 సార్లు ఫోన్ చేసినా ఎత్తలేదు. దాని తర్వాత మళ్ళీ నేను సోషల్ మీడియాలో వార్త పెడుతుంటే మళ్ళీ ఎంఆర్ఓ గారు స్పందించడం జరిగింది. చెప్పి నేను కలెక్టర్ గారికి పెట్టి వాళ్ళకు న్యాయం చేస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత నేను కూడా ఆంధ్రప్రభ విలేకరిగా 25 సంవత్సరాలు పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి, సమస్యల మీద అవగాహన ఉంది కాబట్టి నేను వెంటనే సోషల్ మీడియాలో ఈ నిరుపేద కుటుంబం తరఫున వార్త పెట్టడం జరిగింది. వార్త పెట్టిన వెంబడే ఎమ్మెల్యే గారు, ప్రస్తుత ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే జిఎంఆర్ గారు స్పందించి కాంగ్రెస్ నేతలను అప్రమత్తం చేసి ఇక్కడికి పంపించి వాళ్ళకు మనోధైర్యం ఇప్పించి, దాని తర్వాత కొత్తకోటలో ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తే మొదటి ఇల్లు రజియా బేగంకు మంజూరు చేస్తామని హామీ కాంగ్రెస్ నేతల ద్వారా హామీ ఇచ్చి మనోధైర్యం ఇప్పించడం జరిగింది. అందుకు నేను హర్షం వ్యక్తం చేస్తున్నాను, నా పార్టీ వేరైనప్పటికీ. ఇంకొకటి ఏంటంటే మా ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి గారు గత సంవత్సరం కూడా ఈ ఇల్లు మేము అధికారుల ద్వారా ఎమ్మెల్యే గారు మేము పాత ఇండ్లు ఏవైతే ఉండేవో వాళ్ళ సమాచారం అందించి వాళ్ళ వివరాలు ఇవ్వమంటే ఇవ్వడం జరిగింది. ఇచ్చిన ఎంబడే ఈ ఇల్లు పడిపోతుంది ముందే సమాచారం తెలుసుకున్న మా ఆనాటి ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి గారు ఇళ్లకు 3 లక్షలు మంజూరు చేసి, దాని తర్వాత ప్రొసీడింగ్ కొరకు జిల్లా కలెక్టర్కు పంపించిన వెంబడే కోడ్ రావడం జరిగింది. కోడ్ రాకపోతే మా గవర్నమెంట్ వచ్చి ఉంటే వీళ్ళకి ఇప్పుడైతే ప్రొసీడింగ్ వచ్చేవి. దాని తర్వాత ఇల్లు కూడా నిర్మాణంలో ఉండేది. కాకపోతే ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత ప్రభుత్వం కూడా సోషల్ మీడియా ద్వారా నేను పెట్టిన వార్తకు స్పందించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎమ్మెల్యే గారికి ప్రత్యేక కృతజ్ఞతలతో ఇచ్చిన మాట ప్రకారం ఇప్పుడు 5 లక్షలు మంజూరు చేస్తామని వీళ్లకు కాంగ్రెస్ నేతల ద్వారా అగ్రనేతలను పంపించడం జరిగింది. కాబోయే మార్కెట్ చైర్మన్ ప్రశాంత్ కానీ, మాజీ సర్పంచ్ శ్రీనివాస్ కానీ, దాని తర్వాత మా మైనార్టీ నేత సలీం ఖాన్ కానీ, వేముల శ్రీనివాస్ రెడ్డి కానీ, ఈ మాజీ ఉప సర్పంచ్ బోయేజు, దాని తర్వాత 20-30 మంది కాంగ్రెస్ నేతలు రావడం జరిగింది. స్పందించినందుకు, సోషల్ మీడియా వార్తకు స్పందించినందుకు వారికి నేను నా వార్డు ప్రజల తరఫున, ఈ బాధిత కుటుంబం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. వెంటనే మాట నిలబెట్టుకుని ఇలా 5 లక్షలు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తున్నాను.